సంక్షేమాలు కానీ వెనుకబడిపోయి ఉండడం వల్ల, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనుకబడి ఉండటం వల్ల మనం అన్ని విధాలుగా కష్టాలు పడుతున్నాం. జీవన ప్రమాణాలు మనం పెంచాలని, మనలో సామాజిక న్యాయాన్ని తీసుకురావాలని, అన్ని కులమత వర్గ విభేదాలు లేకుండా అందరినీ ఒక వేదికపై, ఒక తాటి దగ్గర తీసుకురావాలని, మహిళా సాధికారత అవనివ్వండి, మరి వెనుకబడిన తరగతులకు సామాజికంగా, ఆర్థికంగా బలోపేతం చేయాలని, మరి అలానే బలహీన వర్గాలు, దళితులు, గిరిజనులు, మైనార్టీలు అందరికీ కూడా సామాజికంగా ప్రాధాన్యత ఇవ్వాలి, ఆర్థికంగా ప్రాధాన్యత ఇవ్వాలి, రాజకీయంగా ప్రాధాన్యత ఇవ్వాలి అని మరి మహానుభావులు పెద్దలు మరి భారతరత్న అంబేద్కర్ గారి తాలూకా ఆలోచనలకు అనుగుణంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏ విధమైతే ప్రజాక్షేత్రంలో.